నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. వ్యవసాయం చేయటం అంటే వందల ఎకరాల్లో దున్నటం, స్వేదాన్ని చిమ్ముతూ లక్షల్లో పెట్టుబడులు కుమ్మరించటం, కరుణించని ప్రకృతితో పాటు విపణి ధరలు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియని దుస్థితిలో బ్రతకడం కాదని నిరూపిస్తున్నారు నేటితరం యువతరం. వినూత్న పంటల సాగుకు శ్రీకారం చుడుతూ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకుంటున్నారు. నూతన పంటలు సాగు పద్ధతులను అనుసరిస్తూ సాగులో సాఫీగా సాగుతున్నారు. అలాంటి వారిలో నెల్లూరు జిల్లాకు చెందిన యువ రైతు భరత్ రెడ్డి ఒకరు. సూపర్ ఫుడ్ అయిన స్పిరులినా సాగుతో స్వయం ఉపాధి పొందుతూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. మరి ఇవాల్టి మన కార్యక్రమంలో ఈ యువ రైతు విజయగాథను తెలుసుకుందాం పదండి. భూమి మీద అత్యధిక పోషకాలు కలిగిన ఆహారం ఏదైనా ఉందా అంటే అది స్పిరులినానే. తల్లిపాలతో పరిపాటిగా చూస్తున్న ఏకైక ఆహారం స్పిరులినా అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఎన్నో ఉపయోగాలు, పోషకాలు ఉన్న ఈ సూపర్ ఫుడ్ మన దేశంలో చాలా మందికి తెలియని ఆహారంగా మిగిలిపోతోంది. ఇప్పుడిప్పుడే శాస్త్రీయ పద్ధతుల్లో స్పిరులినాను పెంచేందుకు ఔత్సాహికులు ఆసక్తి కనబరుస్తున్నారు. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలోని ఒక చిన్న గ్రామానికి చెందిన Bharat Reddy hotel management course పూర్తి చేశాడు. ఉద్యోగాల కోసం ప్రయత్నించాడు. అయితే పంటల సాగులో నష్టాలనే చవి చూస్తున్న తన తండ్రి బాధను కళ్లారా చూసిన భరత్ నలుగురికి ఉపయోగపడే విధంగా నష్టాలు లేని వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. సముద్రపు నాచు మొక్కను శాస్త్రీయ పద్ధతుల్లో తక్కువ పెట్టుబడితో పెంచుతూ ప్రతి నెల నికర ఆదాయం పొందుతూ నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాడు.
అందరూ చేసేది కాకుండా కొత్తగా ఏదైనా ఆలోచిద్దాం, నలుగురికి ఉపయోగపడేటట్టు, లాస్ లేకుండా. మెయిన్ వచ్చి మా డాడీ లాగా ఎవరు లాస్ అవ్వకూడదు అనేసి లాస్ అవ్వకూడదు అనేసి ఆలోచిస్తూ ఉండగా ఈ స్పైర్లినా గురించి ఆల్రెడీ నేను చదువున్నాను కాబట్టి జస్ట్ ఒక ఐడియా ఉందన్నమాట, స్పైర్లినా అంటే ఏంటి అనేసి. స్పైర్లినా అంటే ఒక సముద్రపు నాచు అండి. అది అదేంటంటే ఒక సముద్రంలో పెరిగే ఒక నాచు మొక్క. సో అది వాళ్ళు ఒక సైంటిస్టులు దాన్ని చూసినప్పుడు ఇది ఆ దాంట్లో ఉన్న ప్రోటీన్ వాల్యూ అవన్నీ చూసిన తర్వాత ఇది ఒక సూపర్ ఫుడ్ అని డిసైడ్ చేశారు. సో అది మన కల్ట్ అంటే మనం సముద్ర ప్రతిరోజు సముద్రంలోకి వెళ్ళి తీసుకురాలేం. సో దానికి ఆల్టర్నేట్గా చూసినప్పుడు సైంటిస్టులు ఏం చేశారంటే దాన్ని టెక్నికల్గా తీసుకొని వాళ్ళు ల్యాబ్లో డెవలప్ చేసి మనం ఇట్లా మనం ఆ, డెవలప్ చేసి మనం ఇలా చేసేటట్టు సెల్స్ని డెవలప్ చేశారనమాట. సో మనము మనం సో నేను ఇలా చూసిన తర్వాత దీన్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఫస్ట్ ఏంటంటే అసలు ఏం ఏం యూసెస్ ఉన్నాయి దీనివల్ల, ఆల్గే అంటే ఏంటి, దీన్ని ఎలా గ్రో చేయాలి, అసలు ఎవరు చేస్తున్నారు, మార్కెటింగ్ ఏమన్నా ఉందా అని చాలా రీసెర్చ్ చేశాను అనమాట. మయన్మార్ అనే కంట్రీలో చాలామంది చేస్తున్నారు ఈ స్పైరులినా అనేది. అసలు వాళ్ళని వాళ్ళ వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం అంటే అది ఇంపాసిబుల్, మనం వెళ్ళాలి. సో అలా కాకుండా ఇక్కడ లోకల్లో ఇండియాలో ఎవరన్నా చేస్తున్నారా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఒకరిద్దరు చేస్తున్నారు, బట్ ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారో లేదో మనకి ఐడియా లేదనమాట. కోయంబత్తూర్, చెన్నై అటు సైడు ఒక ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు. సో నేను అక్కడ వెళ్ళి చూడడం జరిగింది, వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళ అంటే వాళ్ళ మెథడ్స్ ఏంటి అలా అనేసి. కానీ మన నేను చూసిన దాంట్లో చాలా వరకు అందరూ మ్యాన్ పవర్ ఎక్కువగా ఉపయోగించి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు పెట్టి సో అలా చేస్తున్నారనమాట. సో అలా చేయడం నేను దీంట్లో దిగిందే లాస్ లేకుండా సక్సెస్ఫుల్గా బిజినెస్ రన్ చేయాలనేసి. మ్యాన్ పవర్ ఉంది, ఇంకా ఇతర మనీ స్పెండ్ అవుతుంది అంటే అది ఆబ్వియస్లీ మనకి ఇన్కమ్ రానప్పుడు అది అదేంటంటే మనం ఖచ్చితంగా పెట్టాల్సిన ఖర్చులు, మనకు లాభం రానప్పుడు మనం ఖచ్చితంగా మన జోబులో నుంచి తీసి పెట్టాలి. అలా కాకుండా మనం మనం వచ్చిన దాంట్లో మనకు వచ్చి వచ్చిన దాంట్లో నుంచే పెట్టాలి అనే కాన్సెప్ట్తో నేను ఇలా చేయడం జరిగిందనమాట. నార్మల్గా ఏం చేస్తారంటే మ్యాన్ పవర్ ఎక్కువ యూస్ చేసి వాళ్ళే ముంచి పోసుకొని ఆల్గే సపరేట్ చేసేటట్టు ఆ మెథడ్స్ చాలా మెథడ్స్ ఉన్నాయన్నమాట. ఆల్గే సపరేట్ చేసిన మెథడ్స్, హార్వెస్టింగ్ మెథడ్స్. ఫస్ట్ అన్నిటిలోకి బెస్ట్ మెథడ్ ఇప్పుడున్న అప్డేటెడ్ వర్షన్ ఏంటంటే ఇలా సెన్సార్ మోటార్స్ యూస్ చేసి ఆల్గేతో పాటు కొన్ని వాటర్ ఫిల్టర్ అవుతాయి. మనం ఈ క్లాత్ ఉంది చూసారా, ఈ క్లాత్ని నైలాన్ క్లాత్ అంటారనమాట. నైలాన్ ఫిఫ్టీ మైక్రాన్స్ క్లాత్ అనమాట. అంటే మైక్రాన్స్ మీరు కళ్ళతో చూస్తే కనిపించదు అనమాట. మైక్రోస్కోపిక్ లెన్స్ ఫిఫ్టీ ఎంఎంలో పెట్టు ఫిఫ్టీ మైక్రోస్కోపిక్ పెట్టుకొని చూసినప్పుడే ఈ హోల్స్ కనబడతాయి. సో అది ఫిఫ్టీ మైక్రాన్స్ నై నైలాన్ అంటారనమాట. సో ఈ ఏమవుద్దంటే ఈ మన స్పైరులినా బేబీ కల్చర్ అంటారు, కల్చర్ అంటారు. కల్చర్ అంటే ఏంటంటే రెడీ టు హార్వెస్ట్ అనమాట. సో దాన్ని తీసి వాడుకునే యూసేజ్ ఉంటుంది. సో అదేమవుతుందంటే ఫిఫ్టీ మైక్రాన్స్ కంటే ఎక్కువ సైజులో ఉన్నప్పుడు ఆ క్లాత్లో స్ట్రక్ అయిపోతుంది. ఫిఫ్టీ మైక్రాన్స్ కంటే చిన్న స్పైరులినా సెల్స్ ఉన్నప్పుడు ఆ హోల్ లైన్స్ లోపలికి వెళ్ళి మళ్ళీ పాండ్లోకి వెళ్ళిపోతాయి. అది రేపటికి గ్రో అయ్యే కల్చర్ అనమాట.
ఆలోచన బాగానే ఉంది. అయితే స్పిరులినా పెంపకాన్ని ఎలా ప్రారంభించాలి? అందుబాటులో ఉన్న ఆధునిక పద్ధతులేమిటి? మదర్ కల్చర్ ఎక్కడ లభిస్తుంది వంటి వివరాలను చెన్నై వంటి ప్రాంతాలకు స్వయంగా వెళ్ళి తెలుసుకున్నాడు. అయితే చాలా మంది ఎక్కువ పెట్టుబడితో స్పిరులినా సాగు చేస్తూ ఉండటం గమనించిన భరత్ అందరికంటే భిన్నంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ మంది కూలీలు అవసరం లేకుండా స్పిరులినా సాగు చేయాలనుకున్నాడు. తనకున్న పొలంలో ముందుగా పాండ్స్ను నిర్మించుకున్నాడు. అవి దీర్ఘకాలం ఎలాంటి లీకేజీలు లేకుండా నాణ్యంగా ఉండేందుకు టర్పాలిన్ షీట్లను ఏర్పాటు చేసుకున్నాడు. సెన్సార్ మోటార్లను అమర్చుకుని స్పిరులినా కల్చర్ను అభివృద్ధి చేస్తున్నాడు.
పాండ్స్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలి, చుట్టూ వాల్స్, కింద ఫ్లోరింగ్ వేయచ్చు, అది మీ ఇష్టము. కానీ మనం ఏంటంటే కాస్ట్ కట్టింగ్ కోసం క్లాత్ వేసామన్నమాట. ఇప్పుడు ఒక ఫ్లోరింగ్ వేసిన తర్వాత ఒక్క దగ్గర క్రాక్ వచ్చినా మొత్తం వాటర్ లీక్ అవుతుంది, వేస్టేజ్ ఉంటుంది. అలా కాకుండా ఈ టార్పలిన్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఎక్కడైనా ఒక దగ్గర హోల్ ఉంటే దాని వరకు ప్యాచ్ చేసుకున్నా లేదంటే అక్కడ వరకు షీట్ మార్చుకున్నా సరిపోతుంది. సో ఇది ఒక కాస్ట్ కటింగ్ మెథడ్ అనమాట. సో ఈ నెక్స్ట్ ఏంటంటే ఇది ఫిల్టరింగ్ యూనిట్ అంటారు. ఈ ఫిల్టరింగ్లో ఏమవుద్దంటే ఆ సెన్సార్ యూస్ చేసిన మోటార్స్ అన్ని వాటర్ దీన్ని తీసుకొచ్చి దీనిలో దీనిలో పంప్ చేయంగానే ఈ క్లాత్ ఏం చేస్తుందంటే స్పైరులినాని మొత్తం అడాప్ట్ చేసుకుని వాటర్ని రిలీజ్ చేసేస్తుంది. సో వాటర్ ఆటోమేటిక్గా వాటర్ మళ్ళీ పాండ్లోకి వెళ్ళిపోతాయి, వాటర్ వేస్ట్ కాకుండా స్పైరులినా మాత్రం దీనిలో దీనిలో స్ట్రక్ అయిపోతుంది. సో మనం ఆ స్పైరులినాని తీసుకొని మనం తీసిన తర్వాత కూడా లైట్గా వాటర్ ఉంటాయి, అది ప్రెస్సింగ్ యూనిట్ ద్వారా మొత్తం వాటర్ అన్ని ప్రెస్ ప్రెస్ అయిపోయేటట్టు వాటర్ ప్రెస్ చేసి దాన్ని మనం ఓపెన్ ఎయిర్లో కానీ పోలార్ పాలీ హౌస్లో కానీ మనం డ్రై చేయాలన్నమాట. డ్రై చేసిన ఆల్గేని మనం కంప్లీట్గా ఒక టూ ఇయర్స్ స్టోరేజ్ చేసుకోవచ్చు. టూ ఇయర్స్ లోపల ఎప్పుడైనా మార్కెటింగ్ చేసుకోవచ్చు. అదొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ వచ్చి దీంట్లో టూ ఇయర్స్ స్టోరేజ్ ఏ ఫ్రూ ఏ అగ్రికల్చర్ ఫీల్డ్లోనూ ఉండదు. యాపిల్స్ తీసుకున్నా ఏది తీసుకున్నా వన్ వీక్లో స్పాయిల్ అయిపోతే, ఇది అలా కాకుండా టూ ఇయర్స్ కంటిన్యూస్గా మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఈ టూ ఇయర్స్లో ఎప్పుడైనా మార్కెటింగ్ చేసుకోవచ్చు.
సముద్రంలో పెరిగే నాచును శాస్త్రీయ పద్ధతుల్లో పెంచాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి అంటున్నాడు ఈ యువ రైతు. ముందుగా నీటి పరీక్ష చేసుకోవాలని సూచిస్తున్నాడు. సముద్రపు నీరు ఉప్పగా ఉంటుంది కాబట్టి ఆ ప్రకారమే నీటిని సిద్ధం చేసుకోమని చెప్తున్నాడు. నీటిలో పీహెచ్ స్థాయిలను మెయింటైన్ చేసేందుకు కళ్ళుప్పును వాడుతున్నాడు. స్పిరులినా పెరిగేందుకు వంట సోడా, నీమ్ ఆయిల్, సన్ఫ్లవర్ నూనెలను ఉపయోగిస్తున్నాడు. సీడ్ వదలగానే పదిహేను రోజుల పాటు కదిలించకుండా ఉంచాలని, ఆ తర్వాత పదహారవ రోజు నుంచి ప్రతిరోజు పంటను తీసుకోవచ్చని భరత్ చెప్తున్నాడు.
ఫస్ట్ మనం వాటర్ టెస్టింగ్ చేస్తామండి. అసలు ఏ వాటర్ సూటబుల్ అవుతాయి, మన మీ దగ్గరలో ఉన్న వాటర్ అన్ని నాలుగైదు మనం చూసుకుంటే, నేను నాలుగైదు వాటర్ టెస్ట్ చేయించి ఉన్న వాటర్లో ఇది బెస్ట్ అనిపించింది. సో ఈ వాటర్ని మనం టెస్ట్ చేసిన తర్వాత దానికంటూ కొన్ని దానికంటూ కొన్ని అంటే పిహెచ్ వాల్యూ కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి స్టార్టింగ్లో మనం రాక్ సాల్ట్ యూస్ చేస్తాం. ఎందుకంటే ఇది మనం ఇనిషియల్గా మాట్లాడుకున్నట్టు సముద్రంలో పెరిగే నాచు కాబట్టి ఇది సముద్రం నీళ్ళల్లోనే బతుకుతుంది అనమాట. సో అప్పుడు మనం డెఫినెట్లీ ఉప్పు నీళ్ళల్లోనే పెంచాలి. ఉప్పు నీళ్ళలో పెంచడానికి మనకు అంత ఉప్పు నీళ్ళు మనం మీరు కావాలంటే సీ దగ్గర ఉంటే సీ నుంచి తెచ్చుకోవచ్చు, కానీ ఎప్పుడైనా ఆవిరైపోయినప్పుడు మళ్ళీ ఆ వాటర్ తెచ్చి మిక్స్ చేయాలి. సో అలా అంత ప్రెషర్ తీసుకోకుండా మేమేం చేసామంటే సింపుల్గా వాటర్ని పంప్ చేసి ఆ వాటర్ని మెయింటైన్ చేయడానికి సాల్ట్ కలుపుతాం అనమాట. సో ఎప్పుడు ఒకే పిహెచ్ వాల్యూ మెయింటైన్ అయ్యేటప్పుడు దాంట్లో సాల్ట్ కంటెంట్ తగ్గిందంటే సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో వాటర్ లెవెల్ తగ్గిందంటే వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలా సింపుల్గా మేము వాటర్లో సాల్ట్ మిక్స్ చేసుకోవడం జరిగిందనమాట. సో దాని అది కాకుండా మనం దీంట్లో వేసే ఆ కెమికల్స్ అని చెప్పకూడదు, బై ప్రోడక్ట్ ఇది ఇది గ్రో అవ్వడానికి ప్రోడక్ట్ ఏం వాడతామంటే మనం ఇంట్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, అది వాడతాం అనమాట. సో అదేం చేస్తుందంటే బూస్ట్ చేస్తుంది స్పైరులినాని కంప్లీట్గా రావడానికి. ఇంకా అది కాకుండా నీమ్ నీమ్ ఆయిల్, యాప నూనె, ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్ అవి వాడతాం అనమాట ఇది ఈ కల్చర్ రావడానికి.
ఇదేంటంటే అంటే ఫస్ట్ స్టార్ట్ చేసిన ఒక ఫిఫ్టీ మనం వాటర్ వదులుతాము, కెమికల్ వదులుతా, సాల్ట్ వేస్తాము. సో ఇది ఫస్ట్ ఒక కండిషన్లో అంటే కండిషన్ వాటర్ అనమాట. ఆల్గే గ్రో అవ్వడానికి ఒక కండిషన్ ఏర్పడుతుంది ఆ వాటర్లో. సో మనం కల్చర్ వదలంగానే, కల్చర్ అంటే సీడ్ అండి. ఫస్ట్ ఇది మనం మదర్ని వదిలితేనే అది రేపటికి ఉత్పత్తి అవుతుంది. ఇది సెల్స్ కాబట్టి మనం వదిలిన కల్చర్ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో మనం అంటే వాటర్లో వదిలిన తర్వాత కల్చర్ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అసలు దాన్ని ఏం కదిలీకూడదు. సిక్స్టీన్త్ డే నుంచి కల్చర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ డే మనకి కల్చర్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు సిక్స్టీన్త్ డే నుంచి సెవెంటీన్ అలా ఎవ్రీడే మార్నింగ్ మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. హార్వెస్ట్ ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు మనం ఒక టెన్ టెన్ స్పైర్లినా సెల్స్ వదిలామనుకోండి, మనం దాంట్లో నుంచి ఫైవ్ స్పైర్లినా స్పెల్స్ సెల్స్ బయటికి తీస్తాం. ఇంకొక ఫైవ్ ఏమవుతుందంటే సన్లైట్ వల్ల ఫోటోసింథసిస్ జరిగి ఆ ఫైవ్ సెల్స్ ఏమవుతాయంటే రేపు మార్నింగ్కి టెన్ సెల్స్ అవుతాయి. మళ్ళీ మనం ఫైవ్ సెల్స్ దాంట్లో నుంచి తీస్తాం. అలా ఎగ్జాంపుల్ చెప్తున్నా. మనం తీసిన కల్చర్ మిగిలిన కల్చర్ దాంట్లో ఉంటుంది కాబట్టి ఫోటోసింథసిస్ జరిగి అది రేపటికి మనం వేసే వంట సోడా అవన్నీ బేస్ చేసుకుని అది రేపటికి మళ్ళీ గ్రో అవుతుంది. అలా కల్చర్ డెవలప్ అవుతూనే ఉంటుంది రోజు. సో దీనికంటూ అన్లిమిటెడ్ ప్రాసెస్, లిమిట్ అంటే ఇన్ని రోజులకి అయిపోతుంది అని ఏం లేదు, కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది ఇయర్స్ పాటు దీనిలో కల్చర్ ఉన్న రోజులు.
స్పిరులినా పెంపకంలో మార్కెటింగ్ అనేది పెద్ద ఛాలెంజ్ అంటున్నాడు భరత్. పంట సాగు కంటే ముందే మార్కెట్ను ఏర్పాటు చేసుకోవాలని సూచిస్తున్నాడు. అదే విధానాన్ని తాను అనుసరించానని చెప్తున్నాడు. స్పిరులినా సాగు కంటే ముందే దీని వినియోగం ఎంత, ఎవరికి ప్రయోజనకరంగా ఉంటుందో పరిశీలించాలంటున్నాడు. స్పిరులినాను అనేక రకాలైన టాబ్లెట్స్లలో వాడతారని, మానవ శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో ఇది ఎంతో మెరుగ్గా పనిచేస్తుందని చెప్తున్నాడు. అదేవిధంగా పశువులకు దాణాగా, రొయ్యలకు మేతగాను ఇది ఎంతో ఉపయుక్తంగా ఉంటుందంటున్నాడు. స్పిరులినా వాడిన చాలామంది రైతుల నుంచి మంచి స్పందన లభించిందంటున్నాడు.
మార్కెటింగ్ విషయానికి వస్తే మార్కెటింగ్ వచ్చి బిగ్గెస్ట్ టాస్క్ అండి దీంట్లో. ఎందుకంటే చాలామందికి అవగాహన లేదు, చాలామందికి స్పైర్లినా అంటే ఏంటో తెలీదు. సో మనం దాన్ని అవేర్నెస్ కల్పించడానికి కోసం అంటే మనం ఎవరికి మార్కెటింగ్ చేయాలి, మనం చేస్తాం బాగానే ఉంది, ఇంట్రెస్టింగ్గానే ఉంది, మనం చేస్తున్నాము, కానీ ఎవరికి మార్కెటింగ్ చేయాలని మీకు డౌట్లు ఏమైనా ఉంటే మనం ఫస్ట్ అసలు స్పైర్లినాని తయారు చేసేది పక్కన పెట్టి ఎవరెవరు యూజ్ చేస్తున్నారని రీసెర్చ్ చేసామన్నమాట. మనకి తెలిసింది ఏంటంటే చాలా ట్యాబ్లెట్స్లో క్యాప్సూల్స్ వాడతారనమాట. ఇప్పుడు ఇప్పుడు కరోనా వల్ల అందరికీ మన ఇమ్యూనిటీ బాగుండాలి అనేసి ఒక అవేర్నెస్ వచ్చిందనమాట. ఇమ్యూనిటీ బాగుండాలంటే మనకి ప్రోటీన్ వాల్యూ మన బాడీలో కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ స్పైర్లినా స్పైర్లినా దాంట్లో ప్రోటీన్ వాల్యూ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. అంటే మనకి మనకి కావాల్సినంత ప్రోటీన్ ఉంటుంది. మనం రోజుకి ఒక్క క్యాప్సూల్ తీసుకున్నా కూడా, స్పైర్లినా క్యాప్సూల్ ఒక్క క్యాప్సూల్ తీసుకున్నా కూడా మన బాడీకి చాలా బూస్ట్ ఇస్తుంది ఇమ్యూనిటీ. సో అది కాకుండా కాస్మెటిక్ ఇండస్ట్రీస్లో వచ్చి ఫేషియల్స్కి మాస్క్ వాడతారు, ఫేషియల్ మాస్క్స్, వాటికి స్పైర్లినా వాడతారు. అండ్ అలాగే ఫీడ్ ఇండస్ట్రీకి వస్తే కంప్లీట్గా అన్ని ఫీడ్స్లో వాడతారండి. ఇప్పుడు పౌల్ట్రీ ఫీడ్, పౌల్ట్రీకి ప్రతి కోల్డ్ ఫామ్లో కూడా ఫీడ్ వాడతారు. ఆ ఫీడ్లో స్పైర్లినా యూసేజ్ ఉంటుంది. ఎందుకంటే అతి తక్కువ టైంలో మజిల్ పెంచే ప్రోటీన్ ఉన్న ఏకైక ప్రోడక్ట్ వచ్చి స్పైర్లినా. నెక్స్ట్ వచ్చి ప్రాన్స్ కల్టివేషన్లో, ఫిష్ కల్టివేషన్లో ప్రాన్స్ ఏంటంటే జబ్బులు, ఇప్పుడు జబ్బులు రాకుండా ఈ స్పైర్లినా వాడతారు. అలాగే తక్కువ టైంలో హెల్దీ మజిల్ రావడానికి ఇప్పుడు హండ్రెడ్ డేస్ రొయ్యల్ కల్చ కల్చర్లో డైలీ ఇది వాడారంటే మీరు ఇంతకుముందు వాడిన కల్చర్ కంటే ఇప్పుడు మీరు స్పైర్లినా వాడే ప్రాన్స్కి వాడని ప్రాన్స్కి ఈజీగా మీరు డిఫరెన్స్ తెలుసుకుంటారు. ఎందుకంటే ఇది మీరు నార్మల్గా మజిల్ పెంచడానికి, బాడీ గ్రోత్ రావడానికి రకరకాల ఫెస్టి పెస్టిసైడ్స్ అని, కెమికల్స్ అని అవన్నీ వాడతారు. కానీ స్పైర్లినా ఏంటంటే న్యాచురల్గా బాడీ మజిల్ పెంచే ఒక ప్రోడక్ట్ అనమాట. సో అది కాకుండా క్యాటిల్ ఫీడ్, ఇప్పుడు దానా వాడతారు ఆ పశువులకి పాలు ఇవ్వడానికి. ఆ దానాకి మన దానాలో ఈ స్పైర్లినా మిక్స్ చేసి వాడితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. అజోలా వాడచ్చు కదా అంటారు, అజోలా కూడా వాడుతున్నారు. కానీ అజోలాలో ఏంటంటే మీకు జస్ట్ ట్వంటీ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుందన్నమాట. ట్వంటీ పర్సెంట్ ప్రోటీన్ మేలా సెవెంటీ పర్సెంట్ ప్రోటీన్ మేలా అనేది మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే స్పైర్లినాలో అన్ అసలు చెడు అంటూ ఏం లే ఉండదన్నమాట. ఎందుకు అవేర్నెస్ కోసం మేము ఇంత ట్రై చేస్తున్నామంటే జనరల్గా కస్ కన్జ్యూమింగ్ వాళ్ళు ఉండాలి, కన్జ్యూమింగ్ చేసే వాళ్ళు ఉండాలి అంటే ఫస్ట్ దాన్ని కల్టివేట్ చేసే వాళ్ళు ఉండాలి. ఇప్పుడు మనకి అందరికి తెలిసినట్టు డ్రాగన్ ఫ్రూట్ అనేది ఇప్పుడిప్పుడు మన ఇండియాలోకి వస్తుంది. ఒక three years back dragon fruit అసలు మన ఇండియాలో దొరికేది కాదు, ఎక్కడో ఏదైనా సూపర్ మార్కెట్స్లో అలా దొరికేది. అది కూడా హ్యూజ్ రేట్స్, ఎందుకంటే మనం ఇంపోర్ట్ చేసుకున్న ప్రోడక్ట్ కాబట్టి. ఇప్పుడు రీసెంట్గా అందరూ డ్రా డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్టింగ్ చేయడం దొరుకుతున్నారు చేస్తున్నారు. అందుకని మన ఇండియాలో ఎక్కడ ఏ చిన్న టౌన్లోకి వెళ్ళినా డ్రాగన్ ఫ్రూట్ దొరుకుతుంది. ఇప్పుడు కొనేవాళ్ళు కూడా పెరిగారు డ్రాగన్ ఫ్రూట్, ఎందుకంటే పండించే వాళ్ళు పెరిగారు కాబట్టి ఆబ్వియస్లీ కొనేవాళ్ళు కూడా పెరుగుతారు. అలాగే మీరు ముందుకు వచ్చి స్పైర్లినా Cultivation చేయడం జరుగుతుంటే ప్రతి ఒక్కరు వాడే వాళ్ళు కూడా ఎక్కువ అవుతుంది అనమాట. మీ ఇప్పుడు నేను చాలామంది రైతులకి నేను పర్సనల్గా వెళ్ళి అప్రోచ్ అయ్యి prawn cultivation చేసే రైతులకి ఇలా ఇచ్చామన్నమాట. సో ఇది వాడిన వాళ్ళందరూ నాకు కాల్ చేసి చెప్పడం ఏంటంటే ఖచ్చితంగా గ్రోత్ ఉండండి, మేము వాడే ఫె ఫెర్టిలైజర్స్ కంటే, మేము వాడే ఫీడ్ కంటే వాటన్నిటితో పోలిస్తే ఈ స్పైర్లినా అనేది చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది అని చెప్పారు. ఇప్పుడు నేను దీంట్లో వేస్టేజ్ ఏమి ఉండదా, దీంట్లో దీంట్లో ఏమన్నా వేస్ట్ కల్చర్ అంటే వేస్టేజ్ ప్రోడక్ట్ ఏమన్నా ఉందా అని అనుకోవచ్చు. ఇప్పుడు మనము నేను చెప్పినట్టు మనం వేసే వంట సోడా కానీ, సోడా సాల్ట్ కానీ కొంచెం ప్రతి దాంట్లో వేస్టేజ్ అనేది ఉంటుంది. కానీ ఆ వేస్టేజ్ కూడా ఎలా ఉపయోగించుకోవాలి అంటే ఇప్పుడు అడి కింద వచ్చి మనం వా వాటర్ పైన ఉంటుంది కదా, మనం కింద ఏముందో కనపడదు అనమాట. కింద ఒక డస్ట్ లాగా ఫామ్ అవుతుంది, అంటే చనిపోయిన స్పైర్లినా, చనిపోయిన ఆల్గే కానీ, డెడ్ ఆల్గే కానీ అవన్నీ కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అవన్నీ ఏమవుతుంది అంటే కంపోజ్ అయిపోతుంది, వాటర్లోనే డీకంపోజ్ అవుతూ స్టార్ట్ అవుతుంది. సో అది మనం ఎలా చేసుకోవచ్చు అంటే అది తీసి మనం డ్రై చేసుకొని ఏ ప్లాంట్స్కైనా సరే మనం కెమికల్స్ వేయకుండా, యూరియా అవి ఏం చల్లకుండా ఈ ఈ డెడ్ ఆల్గేని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది గ్రోత్ ఇస్తుంది. మేము కూడా జస్ట్ ఒక ట్రైల్ లాగా ఇక్కడ స్టార్ట్ చేసాము పక్కన. మీరు వాడిన దానికి వాడని దానికి కూడా డిఫరెన్స్ చూడొచ్చు, మళ్ళీ మీకు చూ చూపిస్తాం కావాలంటే.
ప్రతిరోజు అరవై కేజీల వెట్ స్పిరులినా అందుతోంది. దానిని ఆరబెట్టడం వల్ల ఆరు కేజీల డ్రై స్పిరులినా చేతికొస్తోంది. ఇలా ముప్పై రోజుల లెక్కను చూసుకున్నా నూట ఎనభై కేజీల ఉత్పత్తి అందుతోందని భరత్ చెప్తున్నాడు. ఇందులో వంద కేజీలు నెలకు అమ్ముకున్నా నలభై ఐదు వేల వరకు ఆదాయం లభిస్తుందని, ఖర్చులు పోను ముప్పై వేల లాభం ఉందంటున్నాడు. వ్యవసాయంలో నష్టం లేని సాగు ఏదైనా ఉందంటే అది స్పిరులినానే అని అంటున్నాడు ఈ యువ రైతు. ఆసక్తి గలవారు తనను సంప్రదిస్తే మదర్ కల్చర్తో పాటు సాగులో పాటించాల్సిన మెళకువలపైన అవగాహన కల్పిస్తానంటున్నాడు.
ఇదేంటంటే ఎవ్రీడే వచ్చే ప్రోడక్ట్ అనమాట. సో మా కెపా మా యూనిట్ చూసారు కదా, మా యూనిట్ కెపాసిటీ వచ్చి per day sixty kgs wet capacity. So wet ఏంటంటే వెట్ మనము డ్రై చేసిన దాన్ని బట్టి ఇప్పుడు వాటర్లో ఉన్న హార్డ్నెస్ ప్రకారం వెట్కి డ్రైకి కూడా వేరియన్స్ వస్తుంది. ఇప్పుడు వన్స్ మనం వెట్ తీసిన తర్వాత నాకు ఇప్పుడు సిక్స్టీ కేజెస్ కెపాసిటీ వెట్, దాన్ని తీసి డ్రై చేసిన తర్వాత టెన్ కేజెస్కి one to one point two grams dry వస్తుంది. అంటే నాకు అప్పుడు సిక్స్టీ కేజెస్ ఆఫ్ వెట్కి దగ్గర దగ్గర six to seven kgs dry వస్తుంది అనమాట. ఆ సిక్స్ కేజెస్ డ్రైస్ నాకు పర్ డే ఇదనమాట. సో మంత్లీ థర్టీ డేస్కి నాకు వన్ ఎయిటీ కేజెస్ కెపాసిటీ అనమాట. డ్రై వచ్చి నాకు one eighty kgs capacity. Marketing పరంగా చూసుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ఇన్ని ఇండస్ట్రీస్లో వాడుతున్నారు కదా, మనము చాలా వాటికి డీలర్స్ ఉంటారు, వాళ్ళని వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు, వాళ్ళందరినీ మీట్ అయ్యి మన ఆల్గే చేసి ఖచ్చితంగా యూసేజ్ అంటూ లేదనుకో ఉందండి. ఖచ్చితంగా యూసేజ్ వాడు ఇప్పుడు మనకి మన స్పైర్లినా బేస్ చేసుకొని వాళ్ళు ఫీడ్ తయారు చేయగలుగుతున్నారు. ఇప్పుడు మనం చేయట్లేదు కాబట్టి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకొని ఇంపోర్ట్ స్పైర్లినా వాడుతున్నారు. మనము మనం మార్కెటింగ్ చేసుకోగలిగితే ఇది ఇది ఉన్నంత ప్రాఫిటబుల్ బిజినెస్ అగ్రికల్చర్లో వేరే ఏది లేదండి. ఇప్పుడు నేను నేను చెప్పినట్టు నాది monthly one eighty kgs capacity. ఇప్పుడు ఒకరోజు వాన పడింది అంటే మన హార్వెస్ట్ చేసే టైంకి వాన వచ్చింది, సో లేదంటే ఇంకేదైనా మనం తీయలేదు, మంత్లీ ఒక కొన్ని రోజులు తీయలేదు అనుకుందాం. సో మనకున్న వన్ ఎయిటీ కేజెస్లో ఎయిటీ కేజెస్ వేస్టేజ్ తీసేసేయండి, అంటే ఎయిటీ కేజెస్ మనం తీయలేదు అనుకుందాం. మంత్లీ ఒక హండ్రెడ్ కేజీస్ వచ్చినా కూడా హండ్రెడ్ కేజీస్ ఇప్పుడు నేను అప్రాక్సిమేట్గా అమ్మే చీప్ ప్రైస్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అంటే ఫోర్ ఫిఫ్టీకి తక్కువ ఎప్పుడు అమ్మలేదు. మన అమ్మిన రోజులు కూడా ఉన్నాయి, సిక్స్ హండ్రెడ్కి సెవెన్ హండ్రెడ్కి అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. బట్ లీస్ట్ ప్రైస్ మనం మార్కెట్లో ఉన్నది వచ్చి four fifty rupees. Four fifty rupees into hundred kgs forty five thousand అండి. మీకు మంత్లీ వచ్చే నేను ఆ వన్ ఎయిటీ కేజెస్లో కాకుండా నేను చెప్పే జస్ట్ హండ్రెడ్ కేజెస్లో మన ఇన్కమ్ వచ్చి forty five rupee four four fifty వేసుకున్న ఫార్టీ ఫైవ్ థౌజండ్ వస్తుంది. ఫార్టీ ఫైవ్ థౌజండ్లో మనకి ఎంప్లాయీ ఎంప్లాయీ శాలరీ ప్లస్ మనం దీంట్లో వేసే సోడా కాబ్, మన ఇన్వెస్ట్మెంట్, కరెంట్ బిల్ ఇవన్నీ పోను మనకి దగ్గర దగ్గర థర్టీ థౌజండ్ ప్రాఫిట్ ఉంటుంది దీంట్లో. మనకి మెయిన్ థింగ్ ఏంటంటే అండి, ఇప్పుడు బిజినెస్ అంటే ఖచ్చితంగా లాస్ ఉంటుంది కదా అంటారు. నేను చూసిన వాటిలో లాస్ లేని బిజినెస్ అంటే స్పైరులినా. ఎందుకని అది కూడా చెప్తాను. ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఒక హోటల్ రన్ చేస్తున్నారు, ఒక హండ్రెడ్ మెంబర్స్కి బిర్యానీ చేశారనుకోండి, కస్టమర్స్ ఫిఫ్టీ మెంబర్సే వచ్చారు, ఫిఫ్టీ మెంబర్సే కస్టమర్స్ వచ్చారనుకోండి, ఇంకొక ఫిఫ్టీ మెంబర్స్ తగ్గ బిర్యానీ మిగిలిపోద్ది. అది వేస్టేజే కాబట్టి అది అది వేస్టేజే కాబట్టి ఆ వేస్టేజ్ మీకు లాస్ లాగే కనిపిస్తుంది. కానీ స్పైరులినాలో ఎలా అంటే ఇప్పుడు మన కెపాసిటీ సిక్స్టీ కేజెస్ అనుకుందాం. సో ఈరోజు సన్లైట్ సరిగ్గా లేదు, సో ఫోటోసింథసిస్ జరగలేదు, ఒక ఫార్టీ కేజెసే వచ్చింది అనుకుందాం. మీరు ఆ ఫార్టీ కేజెస్ వస్తుంది కదా, ఆ ఫార్టీ కేజెస్ తగ్గట్టే మీరు కెమికల్ ఇస్తారు. కెమికల్ అంటే ఆ సో వంట సోడా సోడా కాబ్ ఇన్పుట్ ఇస్తారు. అంటే మీకు ఎంత అవుట్పుట్ వస్తుందో అంత ఇన్పుట్ ఇస్తారు. ఇప్పుడు సపోజ్ ఒక ఫార్ములా ఉంటుంది, దాని ప్రకారం మనం కెమికల్ సోడా కాబ్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు నాకు సిక్స్టీ కేజెస్ అవుట్పుట్ వచ్చిందంటే నేను టెన్ కేజెస్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ కేజెస్ ఇన్పుట్ ఇస్తాను అనమాట. నాకు ఫార్టీ కేజెస్ వచ్చిందంటే నేను సెవెన్ కేజీసే ఇన్పుట్ ఇస్తాను. అలాగా ఎంత ఎంత వస్తే నేను ఎంత వస్తే అంత అంత ఇన్పుటే ఇస్తానన్నమాట. సో మనం మనకి వచ్చేదాన్ని బట్టి మనం ఇస్తున్నప్పుడు దాంట్లో లాస్ ఉండదు కదా. అది అది దీంట్లో ఉన్న ఒక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ అనమాట. దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ వల్ల చాలామంది స్టార్ట్ నాకు కాల్ చేసి ట్రైనింగ్ ఇవ్వండి, స్టార్ట్ చేస్తాం మేము కూడా అంటారు. బట్ మే నేను చెప్పేది ఏంటంటే మీరు ఫస్ట్ మార్కెటింగ్ తెలుసుకోవాలి. మీకు మార్కెటింగ్ పరంగా ఏమైనా హెల్ప్స్ కావాలంటే నేను ఖచ్చితంగా చేస్తాను. అలాగే ట్రైనింగ్ పరంగా ఏమన్నా కావాలన్నా నేను చేస్తాను. మీరు అంటే నలుగురు స్టార్ట్ చేస్తేనే మార్కెటింగ్ పెరుగుతుంది, ఇంకా కన్జ్యూమింగ్ పెరుగుతుంది అనే కాన్సెప్ట్తో మేము మార్కెటింగ్ ట్రైనింగ్లో హెల్ప్ చేస్తున్నాం. దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. మెయిన్ థింగ్ మనం ఇప్పుడు కెమి నా నేను లాక్డౌన్లో చాలామందికి స్పైరులినా సప్లై చేశాను. వాళ్ళు పౌడర్ వాటర్లో మిక్స్ చేసి తాగుతారు ఎవ్రీడే ఇమ్యూనిటీ కోసం అని. సో వాళ్ళు కూడా నాకు ఎవరు బ్యాడ్ ఇన్పుట్ ఇచ్చింది ఎవరు లేదనమాట. ఈ స్పైరులినా మనకి కన్స్ట్రక్షన్ ఆ విషయానికి వస్తే అండి, మనం మనం తీసుకున్న లెంత్ వచ్చి వన్ థర్టీ ఫీట్ లెంత్ అండి. వెడల్పు వచ్చి ఇరవై రెండు అడుగులు, నూట ముప్పై ఇంటూ ఇరవై రెండు అడుగులు. లోపల లోతు వచ్చి ఒకటిన్నర అడుగు అండి. ఒకటిన్నరలో మనం జస్ట్ ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ మాత్రమే వాటర్ ఉంచుతాం అనమాట. ఎందుకంటే మిగతాదంతా ఏరియేషన్కి వాటికి వీటికి సరిపోతుంది. అంటే ఆ లెవెల్ మెయింటైన్ చేస్తే మనకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. వన్ మనకి ప్రతి day by every alternate day వచ్చి సన్కి వాటర్ ఎవాపరేట్ అవుతూ ఉంటాయి. అది మనం యాడ్ చేసుకుంటూ ఉండాలి. యాడ్ చేసుకున్న ప్రతిసారి మనం పిహెచ్ లెవెల్ అదే చూసుకోవాలండి, వాటర్ ఎంత ఉందనేసి. అంటే సాల్ట్ కంటెంట్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా పిహెచ్ వాల్యూ. ఇప్పుడు సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంది అంటే వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేస్తాం, సాల్ట్ కంటెంట్ తక్కువ ఉంది అంటే మనం సాల్ట్ యాడ్ చేసుకుంటాం అనమాట. సో దీ ఇది మనం ఇంతే లెంత్ పెట్టాలి ఎంతే పెట్టాలని ఏం లేదనమాట. మీకున్న ల్యాండ్ని బట్టి ఇప్పుడు మీకు రెండు వందల రెండు వందల అడుగులు ఉంది అంటే రెండు వందల అడుగు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. లేదు మీకు యాభై అడుగులు వెడల్పు ఉంది అంటే యాభై అడుగులు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. నా కన్వీనియంట్ ప్రకారం నేను ఇలా చేయడం జరిగిందనమాట. సో మీరు ఏ హెల్ప్ కావాలన్నా ఏది కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా మొబైల్ నెంబర్ వచ్చి seven nine eight nine zero six three eight six eight.
కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దలు. కష్టకాలం వచ్చినప్పుడు కుంగిపోకుండా సరికొత్త ఆలోచనతో పరిష్కార మార్గాలను అన్వేషిస్తే ఇటువంటి పోషక విలువలు కలిగిన ఆహార పంటలను పండించవచ్చు. తద్వారా రైతులు ఆర్థిక అభివృద్ధిని సాధించడంతో పాటు వినియోగదారులకు నాణ్యమైన ఆహారాన్ని అందించవచ్చు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాటి బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.